హలో నమస్తే, నేను Journalist YNR. ఇటీవల కేంద్ర మాజీ మంత్రి సినీ నటుడు Chiranjeevi ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా పెద్ద చర్చకు కారణమవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోని రాజకీయ పార్టీల మధ్య ఆయన పెద్ద ఆయనకు సంబంధించిన చర్చ లేదు, కానీ మీడియాలో మాత్రం విస్తృతంగా చర్చ ఉంది. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆయన్ని రాజ్యసభకు పంపిస్తారు అంటూ చాలా పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. ఇటీవల వైసీపీకి సంబంధించిన రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి రాజీనామా తర్వాత సో ఆ చర్చ ఇంకా ఎక్కువగా జరుగుతోంది. చిర Pawan Kalyan ఆంధ్రప్రదేశ్లో కూటమిలో భాగస్వామిగా ఉన్నారు, భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి చాలా దగ్గరగా ఉన్నారు. కాబట్టి Pawan Kalyan ద్వారా Chiranjeevi రాజ్యసభ సభ్యత్వాన్ని పొందబోతున్నారు లాంటి వార్తలు వచ్చి ఇటీవల ఢిల్లీలో ఒకటి రెండు సందర్భాల్లో ప్రధాని మోదీతో Chiranjeevi సమావేశం కావడం, Chiranjeevi ఒకటి రెండు కార్యక్రమాలు ఆయనతో కలిసి అటెండ్ కావడం, ఇటీవల ఓ కార్యక్రమంలో చిర ప్రధాని మోదీ నేరుగా Chiranjeevi కి సంబంధించిన ప్రస్తావన తీసుకురావడం, ఇవన్నీ కూడా చూస్తుంటే ఏదో కాస్త కేంద్రం Chiranjeevi పైన ఫోకస్ పెడుతోంది, తెలుగు రాష్ట్రాల్లో విస్తరించాలనుకుంటుంది, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా Chiranjeevi లాంటి వాళ్ళు భారతీయ జనతా పార్టీలో చేరితే రాజకీయంగా ఉపయోగం ఉంటుందని భారతీయ జనతా పార్టీ భావిస్తుంది లాంటి వార్తలు వచ్చాయి. దానిలో భాగంగానే ఆయనకు రాజ్యసభ ఇస్తారనో ఇంకేదో ఇంకేదో వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఇటువంటి వార్తల నేపథ్యంలో Chiranjeevi నిన్న ఒక కీలకమైన ప్రకటన చేశారు ఒక సినిమా ఫంక్షన్లో. ఆయన చేసిన ప్రకటన సారాంశం ఏంటంటే, ఇక తాను శాశ్వతంగా రాజకీయాలకు దూరంగా ఉంటున్నాను అనే ప్రకటన చేశారు. సో ఇప్పటివరకు వస్తున్న మొత్తం వార్తలకు ఒక ఫుల్ స్టాప్ పెట్టినట్టుగా దీన్ని చూడాల్సిన అవసరం ఉంది. నిజానికి Chiranjeevi కి రాజ్యసభ సభ్యత్వం అనే చర్చ ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రమే కాదు, గతంలో వైసీపీ నుంచి కూడా ఆయనకి రాజ్యసభ సభ్యత్వం ఇస్తారనే చర్చ కూడా జరిగింది. అప్పుడు కూడా ఆయన నేను రాజకీయాలకు దూరంగా ఉన్నాను, బట్ రాజకీయాలు మాత్రం నన్ను వదలట్లేదు అనే కామెంట్ చేసి వదిలేశారు. సో ఇప్పుడు నిన్న ఆయన చేసిన స్టేట్మెంట్, నేను రాజకీయాలకు శాశ్వతంగా దూరంగా ఉన్నాను, రాజకీయంగా నా లక్ష్యం, నా ఆలోచనలు ఇవన్నిటిని కూడా సాధించడం కోసం Pawan Kalyan ఉన్నారు, ఇక నా రాజకీయ వారసుడు Pawan Kalyan అనే ఒక ప్రకటన Chiranjeevi చేశారు. సో Chiranjeevi చేసిన ఈ ప్రకటనతో రెండు చూడాలి. ఒకటి, Chiranjeevi ఇటీవల కాలంలో ఆయన నేను ఇంకా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడినే అన్నారు. సో ఇప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడిని కాదు అని నేరుగా చెప్పకపోయినప్పటికీ సో ఆయన కాంగ్రెస్ పార్టీతో తనకు సంబంధం లేదు అని చెప్పినట్లుగా అర్థం చేసుకోవాలి. దాంతోపాటు ఆయన రాజకీయాల అంశానికి సంబంధించి తనపైన పదే పదే వస్తున్న వార్తలకు ఒక ఫుల్ స్టాప్ పెట్టాలని భావించారు. దానిలో భాగంగానే రాజకీయాలకు శాశ్వతంగా తాను దూరం అనే విషయాన్ని ప్రకటించారు. దాంతోపాటు ఇంకొక కీలకమైన అంశం Pawan Kalyan. Pawan Kalyan పార్టీ పెట్టి పదేళ్ళు అవుతున్నప్పటికీ ఈ పదేళ్ల సందర్భంలో అనేక సవాళ్ళని, ఇబ్బందుల్ని, విమర్శల్ని Pawan Kalyan ఫేస్ చేస్తున్నప్పటికీ ఏ ఒక్క సందర్భంలో కూడా Chiranjeevi రాజకీయంగా బయటకు వచ్చి పవన్కు మద్దతుగా మాట్లాడిన పరిస్థితి లేదు. నిజానికి ఏ ఒక్క సందర్భంలో కూడా మాట్లాడిన పరిస్థితి లేదు. మొట్టమొదటిసారి ఇటీవల రెండు రోజుల క్రితం జరిగిన మరో సినిమా ఫంక్షన్లో ఆయన జై Janasena అనే మాట మాట్లాడారు. జై Janasena అనే మాట పవన్ చిర Chiranjeevi నోటి నుంచి రావడానికి దాదాపు దశాబ్ద కాలం పట్టింది. ఈ దశాబ్ద కాలంలో జై Janasena అనే పదం Chiranjeevi నోటి నుంచి మనం ఎప్పుడు వినలా. సో ఇక ఆయన పూర్తిగా Janasena పార్టీయే తనకు సంబంధించిన రాజకీయ వారసత్వం అని ఒక ప్రకటన ఇచ్చినట్లుగా అర్థం చేసుకోవాలి. ఇప్పటివరకు Chiranjeevi కి సంబంధించిన Chiranjeevi ని కొంత ఇతర పార్టీలు ఓన్ చేసుకునే ప్రయత్నం చేశారు. నిజానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కంటే ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Chiranjeevi పట్ల కాస్త సాఫ్ట్ కార్నర్ని చూపిస్తూ వచ్చింది. సో Chiranjeevi చాలా మంచోడు, Pawan Kalyan మంచోడు కాదు, Chiranjeevi ని చూసి నేర్చుకోండి, ఇటువంటి వ్యాఖ్యలు కూడా కొంతమంది వైసీపీకి సంబంధించిన మంత్రులు అప్పుడు మాట్లాడడం చూసాం. వైసీపీకి సంబంధించిన మంత్రులు వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో Chiranjeevi తో ప్రత్యేకంగా ఇంటికి వచ్చి మరి సమావేశాలు కావడం కూడా చూసాం. సో Chiranjeevi ని Pawan Kalyan నుంచి దూరం చేసో, లేకపోతే Chiranjeevi వేరు Pawan Kalyan వేరు అని చెప్పడం ద్వారానో, Chiranjeevi మా వైపు ఉన్నారు అని చెప్పడం ద్వారానో ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లలో పెద్దగా డ్యామేజ్ జరగకుండా చూసుకునే ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తూ వచ్చింది. సో ఇటువంటి సందర్భంలో ఇప్పుడు Chiranjeevi నేరుగా Pawan Kalyan తనకు సంబంధించిన రాజకీయ వారసుడు అని ప్రకటించడంతో ఇక Chiranjeevi ని ఇతర రాజకీయ పార్టీలు ఎవరు కూడా క్లెయిమ్ చేసుకునే అవకాశం లేకుండా పోయింది. సో Chiranjeevi ఇప్పుడు కేవలం తన వారసుడు Pawan Kalyan అని వదిలేస్తారా, ఇతర రాజకీయ పార్టీల్లో చేరను అను అని మాత్రమే క్లారిటీ ఇచ్చారా? సో Janasena కు సంబంధించిన సలహాలు సూచనలు ఆయన చేయబోతున్నారా? Janasena కు ఒక మార్గదృష్టి మార్గనిర్దేశం చేసే ప్రయత్నం ఏమైనా చేస్తారా? Janasena పార్టీకి సంబంధించిన యాక్టివిటీస్లో ఇండైరెక్ట్గా ఏమైనా పార్టిసిపేట్ చేస్తారా? Janasena కు ఒక పొలిటికల్ అడ్వైజర్గా ఆయన ఏమైనా ఉండబోతున్నారా అనే చర్చ మళ్ళీ ఊపందుకుంటుంది. సో Chiranjeevi ఇంతకుముందు చాలా సందర్భాలు చెప్పినట్టే ఆయన రాజకీయాలను వదిలేసినప్పటికీ ఆయన రాజకీయాలు ఖచ్చితంగా వదిలే పరిస్థితి ఉండదు. ఎందుకంటే జై Janasena, Pawan Kalyan నా వారసుడు ఇటువంటి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత డెఫినెట్గా రాజకీయాలు ఆయన వదిలే అవకాశం ఏమాత్రం కూడా ఉండదు. చూడాలి ఫర్దర్గా ఏం జరుగుతుందో.